హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ క్రైమ్ హిస్టరీలో most shocking and mysterious case గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అదే షీనా బోరా మర్డర్ కేసు. ఒక కూతురిని కన్న తల్లే హత్య చేసిందనే ఆరోపణలు, ఆ కుటుంబంలో దాగున్న రహస్యాలు, విచారణలో ఒక్కటొక్కటిగా బయటపడిన సంచలన నిజాలు. 2012లో ఈ హత్య ఎలా జరిగింది? డ్రైవర్ ఆ రహస్యాన్ని ఎలా బయటపెట్టాడు? హత్యకు అసలు కారణాలు ఏమిటి? ఈ కథనం చాలా డ్రమాటిక్గా ఉంటుంది. చివరి వరకు చూసి ఈ కేసు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పంచుకోండి. షీనా బోరా హత్య కేసు భారతదేశంలో అత్యంత సంచలనం సృష్టించిన నేరాలలో ఒకటి. 2012లో షీనా బోరా అదృశ్యమైంది. 2015లో ఆమెను హత్య చేశారనే వాస్తవం బయటపడింది. ఈ కేసులో ప్రధాన నిందితురాలు ఇంద్రాణి ముఖర్జీ. ఆమె ప్రముఖ మీడియా సంస్థకి ఓనర్, ఇంకా ఉన్నత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఈ కేసు దేశవ్యాప్తంగా మీడియా దృష్టిని ఆకర్షించింది. కేవలం ఒక డ్రైవర్ ఒప్పుకోవడం ద్వారా 3 ఏళ్ల తర్వాత ఈ కేసు బయటపడడం విచారణలో కీలక మలుపు. షీనా బోరా 1988లో జన్మించింది. ఇంద్రాణి ముఖర్జీ తన స్నేహితులందరికీ, ముఖ్యంగా తన భర్త పీటర్ ముఖర్జీకి షీనాను తన సోదరిగా పరిచయం చేశారు. అయితే పోలీసు దర్యాప్తు మరియు ఫోరెన్సిక్ పరీక్షల తర్వాత షీనా బోరా వాస్తవానికి ఇంద్రాణి ముఖర్జీ మొదటి వివాహం ద్వారా పుట్టిన కన్న కూతురు అని నిరూపితమైంది. ఈ కుటుంబ సంబంధాల రహస్యాన్ని ఇంద్రాణి దాచడం ఈ కేసులో అత్యంత ఆసక్తికరమైన అంశాలలో ఒకటి. షీనా బోరా 2012 ఏప్రిల్ 24 ముంబైలోని బాంద్రా ప్రాంతం నుండి అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. ఆమె కనిపించకుండా పోయిన వెంటనే ఆమె మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయబడింది. ఆ తర్వాత షీనా స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు తాను ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళిపోతున్నానని సందేశాలు వచ్చాయి. ఈ సందేశాలు ఆమె ఫోన్ నుండి వచ్చినప్పటికీ అవి షీనా పంపించినవి కావు, ఇతరులు పంపిన నకిలీ సందేశాలు అని సిబిఐ తర్వాత నిర్ధారించింది. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు ప్రకారం ఈ హత్యకు ఇంద్రాణి ముఖర్జీ, ఆమె మాజీ భర్త సంజీవ్ ఖన్నా మరియు డ్రైవర్ శ్యాంవర్ రాయ్ ప్రణాళిక రచించారు. ఈ ముగ్గురు కలిసి షీనాను అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇంద్రాణి తన మాజీ భర్తను కోల్కతా నుండి ముంబైకి రప్పించి ఈ ప్రణాళికను అమలు చేసినట్లు సిబిఐ తన ఛార్జ్షీట్లో స్పష్టంగా పేర్కొంది. 2012 ఏప్రిల్ 24 సాయంత్రం షీనాను కారులోకి పిలిచి బలవంతంగా కూర్చోబెట్టారు. ఆ తర్వాత ఆమెకు మత్తు కలిగించే పదార్థాలు ఇచ్చారు. కారు ముంబై రోడ్లపై తిరుగుతున్న సమయంలో ఆమె స్పృహ కోల్పోయినప్పుడు ఇంద్రాణి మరియు సంజీవ్ ఖన్నా కలిసి ఆమె గొంతు నులిమి చంపారు. మృతదేహాన్ని ఆ రాత్రి అంతా కారులో పెట్టుకొని తెల్లవారుజామున రాయ్గఢ్ జిల్లాలోని పెన్ సమీపంలో గల అటవీ ప్రాంతానికి తరలించారు. రాయ్గఢ్ అడవికి చేరుకున్న తర్వాత నిందితులు షీనా మృతదేహాన్ని పూర్తిగా గుర్తించలేని విధంగా దహనం చేయాలని నిర్ణయించుకున్నారు. వారు మృతదేహంపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. దీని ద్వారా హత్య యొక్క ఆధారాలు పూర్తిగా నాశనమవుతాయని భావించారు. కాలిపోయిన మృతదేహం యొక్క అవశేషాలను, ముఖ్యంగా కొన్ని ఎముకలను స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. అయితే అప్పటి పోలీసులు అది మనిషి అవశేషాలుగా అనుమానించకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కేసును పక్కన పెట్టేశారు.
2015లో డ్రైవర్ శ్యాంవర్ రాయ్ ఒక ఆయుధాల కేసులో ముంబై పోలీసులకు పట్టుబడ్డాడు. విచారణలో అతడు ఊహించని విధంగా షీనా బోరా హత్య గురించి నోరు విప్పాడు. తనకి ఒక పెద్ద హత్య రహస్యం తెలుసని, దానికి తాను సాక్షినని ఒప్పుకున్నాడు. అతడు ఇచ్చిన పూర్తి వివరాలు, మృతదేహాన్ని పారవేసిన ప్రదేశం వంటి ఆధారాలను ధృవీకరించుకున్న తర్వాత పోలీసులు ఇంద్రాణి ముఖర్జీని అరెస్టు చేశారు. డ్రైవర్ ఇచ్చిన ఎవిడెన్స్ ఈ కేసుకి అతిపెద్ద ముఖ్యమైన ఆధారంగా మారింది. ఇంద్రాణి ముఖర్జీ అరెస్ట్ దేశవ్యాప్తంగా మీడియా సంచలనం అయ్యింది. సొంత కూతురిని హత్య చేసిన తల్లిగా ఆమె పేరు వార్తల్లో నిలిచింది. ఆ తర్వాత ఇంద్రాణి ప్రస్తుత భర్త అయిన ప్రముఖ మీడియా దిగ్గజం పీటర్ ముఖర్జీని కూడా దర్యాప్తులోకి తీసుకున్నారు. హత్య జరిగిన తర్వాత షీనా బతికే ఉందని నమ్మించడానికి ప్రయత్నించడం ద్వారా ఇంద్రాణికి సహాయం చేశారని మరియు హత్య గురించి ఆయనకు తెలుసు అని పీటర్ను కూడా సిబిఐ అరెస్ట్ చేసింది. సిబిఐ మొత్తం 1000 పేజీలకు పైగా ఛార్జ్షీట్ను కోర్టుకు సమర్పించింది. ఈ ఛార్జ్షీట్లో డ్రైవర్ శ్యాంవర్ రాయ్ యొక్క పూర్తి ఒప్పుకోలు, రాయ్గఢ్ నుండి సేకరించిన ఎముకల ఫోరెన్సిక్ ఆధారాలు, నిందితులు ముంబై రాయ్గఢ్ మధ్య ప్రయాణించిన రికార్డులు మరియు ఇంద్రాణి సంజీవ్ ఖన్నా మధ్య జరిగిన కాల్ రికార్డులు ముఖ్యమైన ఆధారాలుగా ఉన్నాయి. ఈ ఆధారాలన్నీ హత్య జరిగిన తీరును ధృవీకరిస్తున్నాయని సిబిఐ వాదించింది. కోర్టులో విచారణ చాలా సంవత్సరాలుగా కొనసాగుతుంది. సిబిఐ దాదాపు 65 మంది సాక్షులను కోర్టులో ప్రవేశపెట్టింది. అలాగే ఇంద్రాణి కుమార్తె విధి ముఖర్జీ కొంతమంది సాక్షులు ఫ్రాడ్ అని చెప్పింది. ఎలక్ట్రానిక్ సాక్ష్యాలు అంటే ఫోన్ కాల్ రికార్డులు, మెసేజెస్, ఈమెయిల్స్, సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ కోర్టుకి ఇవ్వాలి అని కోర్టు ఆదేశించింది. ప్రస్తుతానికి ఇంద్రాణి ముఖర్జీ సుప్రీంకోర్టు నుండి బెయిల్ పొంది జైలు నుంచి బయటకు వచ్చారు. పీటర్ ముఖర్జీ కూడా బెయిల్ మీద బయట ఉన్నారు. అయితే సంజీవ్ ఖన్నా జైల్లోనే ఉండి విచారణను ఎదుర్కొంటున్నారు. ఈ కేసులోని ట్రయల్ ఇంకా కొనసాగుతుంది. షీనా బోరా హత్య కేసు ఇంకా న్యాయపరమైన నిర్ణయం కోసం ఎదురుచూస్తుంది. ఈ కథ ముగిసిన ప్రశ్నలు మాత్రం ఇంకా మిగిలే ఉన్నాయి. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, షీనా బోరాకు న్యాయం జరగాలి అని కోరుకుందాం.